ఒంటరితనం మన జీవితంలో కొన్నిసార్లు అపవాదికి అవకాశం ఇచ్చే వారంగా మనలను చేస్తుందని గడిచిన భాగంలో తెలుసుకున్నాం. ఈ భాగంలో మనం అపవాదికి అవకాశం ఇచ్చే మరికొన్ని అంశాల గురించి ధ్యానం చేద్దాం. క్రీస్తునందు ప్రియులైన మీకు అందరికీ యేసయ్య నామంలో వందనాలు తెలియజేస్తూ మరొకసారి దేవుని వాక్యం వినటానికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ఆది కాండాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. 3వ అధ్యాయం 1వ వచనంలో సర్పము హవ్వతో మాట్లాడుతున్నటువంటి సందర్భాన్ని గురించి మనం ఆలోచిస్తూ ఉన్నాం. ఎందుకు హవ్వతో సర్పం మాట్లాడుతుంది? హవ్వనే ఎందుకు కేంద్రంగా చేసుకుంది? హవ్వ అపవాదికి ఏ విధంగా చోటిచ్చింది? మనం మన జీవితాల్లో ఎలా చోటిచ్చే వారంగా ఉంటాం అనే విషయాలు ఆలోచన చేస్తూ ఉన్నాం. సో గడిచిన భాగంలో మనం ఒంటరిగా ఉంటే, మన ఒంటరితనాల్లో జాగ్రత్తలు మనం తీసుకోకపోతే సాతానికి మనం చోటు ఇచ్చే వారంగా ఉంటామని తెలుసు. ఒంటరితనం మాత్రమే కాకుండా దురాలోచనలు మనలో ఉంటే అప్పుడు కూడా సాతానుకు మనం అవకాశం ఇచ్చే వాళ్ళంగా ఉంటాం. ముఖ్యంగా కొంతమంది ఒంటరిగా ఉండి దురాలోచనలు రేపుకునేవారుగా ఉంటారు. ఇంకొంతమంది మనుషుల మధ్య ఉండి కూడా దురాలోచనలు చేసేవారుగా ఉంటారు. దురాలోచనలు అంటే ఏంటి? చెడ్డ ఆలోచన. ఎవరైతే చెడ్డ ఆలోచనలు చేసేటువంటి వారుగా ఉంటారో వాళ్ళ కోసం సాతాను ఎదురు చూస్తూ ఉంటాడు, వెయిట్ చేస్తూ ఉంటాడు. ఎందుకంటే దురాలోచనలు రేపుకునేవారు సాతానుకు ఒక రకంగా అవకాశం ఇస్తున్నట్టే. దేవుడు వద్దన్న వాటి గురించి ఎవరు ఆలోచన చేస్తూ ఉంటారు? చెయ్యొద్దన్న వాటి గురించి ఎవరు ఆలోచన చేస్తూ ఉంటారు? ఏం ఆలోచన చేస్తూ ఉంటారు? దేవుడు వద్దన్నవి చెయ్యాలని, దేవుడు వద్దన్నవి చూడాలని, దేవుడు వద్దన్న వాటిని తాకాలని, దేవుడు వద్దన్న వాటిని టేస్ట్ చేయాలని, రుచి చూడాలని ఎవరైతే ఆలోచన చేస్తూ ఉంటారో సాతాను వాళ్ళ మీద ఫోకస్ పెడతాడు, సాతాను వాళ్ళ మీద దృష్టి పెడతాడు. సో మంచి ఆలోచనలు చెయ్యని వారి మీద సాతానుకు ఆసక్తి కలిగింది. సో అప్పుడు ఈ విషయం మనకు అర్థమైతే మంచి ఆలోచనలు చేయటం, మన మనస్సుని మంచి ఆలోచనలతో నింపుకోవటం ఎంత ముఖ్యమో కదా. ఇంకో విషయం చెప్తున్నా వినండి, అసలు ఎక్కడి నుంచి వస్తాయి ఈ చెడ్డ ఆలోచనలు అని అంటే, మనం కంటితో ఏం చూస్తున్నామో, చెవులతో ఏం వింటున్నామో, వీటి నుండి మంచి ఆలోచన కానీ చెడ్డ ఆలోచన కానీ పుడుతుంది.
అంటే మనం మంచి వాటిని వింటే, మంచి విషయాలను వింటే మంచి ఆలోచనలు వస్తాయి. చెడ్డ విషయాలు వింటే చెడ్డ ఆలోచనలే వస్తాయి. చెడ్డ మాటలు వింటే చెడ్డ ఆలోచనలు వస్తాయి. మంచి మనుషులతో మనం స్నేహం చేస్తే మంచి ఆలోచనలే వస్తాయి. చెడ్డ మనుషులతో మనం స్నేహం చేస్తే చెడ్డ ఆలోచనలే వస్తాయి. వాళ్ళు మనకి నేర్పేయన్నీ చెడ్డ ఆలోచనలే, వాళ్ళు మనకి ఇచ్చేయన్నీ చెడ్డ ఆలోచనలు. మంచోడు మాత్రమే మంచి మాటలు చెప్పగలడు, మంచి ఆలోచనలు ఇవ్వగలడు. చెడ్డ వ్యక్తి మంచి మాటలు చెప్పలేడు, మంచి ఆలోచనలు ఇవ్వలేడు. సో ఇప్పుడు మన జీవితాన్ని దేనితో నింపుకుంటున్నాం అనేది ఇక్కడ చాలా ముఖ్యం. మంచి విషయాలతో నింపుకుంటే చెడ్డ విషయాల గురించి ఆలోచించే టైం ఉండదు. ఇంకా నిద్ర లేవగానే అందరూ ఆలోచన చేయండి, నిద్ర లేవగానే మీ మనస్సుని దేనితో నింపుకుంటున్నారు? నిద్ర లేవగానే మీ ఫోకస్ ఎక్కడ ఉంటుంది? ఏదో ఒకటి మన మనసులో నిండి ఉండాలి. ఖాళీగా అయితే పెట్టుకోలేము. ఒకవేళ ఖాళీగా పెట్టుకున్నామా, నిన్నటి భాగం గుర్తు చేసుకో. ఖాళీగా పెట్టుకుంటే సాతాను రెడీగా ఉంటాడు. కానీ మంచి విషయాలతో మనల్ని నింపుకుంటే మంచిగా మన జీవితం సాగుతుంది. ఒకవేళ మంచి విషయాలతో మనల్ని మనం నింపుకోకుండా దురాలోచనలతో మనల్ని మనం నింపుకుంటే అప్పుడు కూడా మళ్ళా సాతాను రెడీగా ఉంటాడు. సో అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మంచి ఆలోచనలు చెయ్యని వారి మీద సాతాను ఆశ పెట్టుకొని వాళ్ళని బంధించడానికి, చైన్లతో తాళ్లతో కట్టేయడానికి, తనకు బానిసలుగా చేసుకోవడానికి అక్కడి నుంచి ప్లాన్ చేస్తూ ఉంటాడు. బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? కయ్యూన్తో చెప్తాడు దేవుడి మాట. ఆదికాండం 4:7 సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచి ఉంది. మంచి చెయ్యకపోతేనంట పాపము పొంచి ఉంటుంది. మంచి పని చెయ్యకపోతే, ఇప్పుడు మాట్లాడుకుంటున్నట్టుగా మంచి ఆలోచన చేయకపోతే వాకిట పాపము పొంచి ఉండే రెడీగా ఉంటుంది పాపం సాతాను. ఇంకో మాట ఉంది, నీ ఎడల దానికి వాంఛ కలుగును. అంటే సాతానుకి కోరిక పుట్టిద్ది ఎవరి మీద? మంచి పనులు, మంచి ఆలోచనలు చేయని వారి మీద. వీళ్ళు నాకు దొరుకుతారు అనేటువంటి ఆలోచన. సో మన జీవితంలో మనం అర్థం చేసుకోవాల్సిన ఇంకొక విషయం ఏంటంటే, మనం అవకాశం ఇచ్చిన దాన్ని బట్టే ఒక వ్యక్తి మన దగ్గరికి రాగలడు, మనతో మాట్లాడగలడు.
సింపుల్. ఒక వ్యక్తి నీ దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నప్పుడు నువ్వు నవ్వుతా సరదాగా మాట్లాడితే గంటలు గంటలు మీ సంభాషణ ఉంటుంది. అలా కాకుండా మొదటి మాటే సీరియస్గా ఉంటే, కొన్నిసార్లు అంటారు కటిబిటిగా మాట్లాడడం అంటారు. మొదటి మాటే సీరియస్గా ఉంటే రెండో మాటకు అవకాశం ఉండదు. అంటే ఒక వ్యక్తి మనతో ఎంత చనువుగా మాట్లాడుతున్నాడు అనేది మనం ఇచ్చే చనువుని బట్టి ఆధారపడుతుంది. నువ్వు ఆ చనువు ఇవ్వకపోతే ఆ వ్యక్తి సంకనెక్కే పరిస్థితి రాదు కదా. సో మనం చనువు ఇచ్చాం కాబట్టి ఆ వ్యక్తి అలా మాట్లాడు. మనం చనువు ఇవ్వకపోతే ఆ వ్యక్తి అలా మాట్లాడడానికి అవకాశం లేదు. అంటే మనం అవకాశం ఇచ్చిన దాన్ని బట్టే అతను మనకు క్లోజ్ అవుతాడు, ఆమె మనకు క్లోజ్ అవుతుంది. మనం అవకాశం ఇవ్వకపోతే ఛాన్స్. అంటే దీని అర్థం ఏంటి? మన ఆలోచనల ద్వారా సాతానికి మనం అవకాశం ఇవ్వకపోతే సాతాను మన దగ్గరికి రాలేడు. ఇప్పుడు మంచి ఆలోచనలు మనలో ఉన్నప్పుడు, దేవుని వాక్యం మనలో ఉన్నప్పుడు ఎవరుంటారు మనతో? యేసయ్య ఉంటాడు. యేసయ్య ఉన్నప్పుడు సాతాను ఎలా వస్తాడు? మంచి ఆలోచన లేనప్పుడు, యేసయ్య మన హృదయంలో లేనప్పుడు, దేవుని వాక్యం మన హృదయంలో లేనప్పుడు చెత్త అంతా ఉంటుంది కదా, లోక సంబంధమైనవన్నీ ఉంటాయి. ఆ లోక సంబంధమైనవన్నీ ఉన్నప్పుడు it's easy, అది సాతానికి చాలా సులభం లోపలికి రావడానికి, మనలో ప్రవేశించడానికి, మన ద్వారా తాను చేయాలనుకున్నటువంటి కార్యాలన్నీ నెరవేర్చుకోవటం. హవ్వ సంగతి ఇక్కడ మనం ఆలోచన చేస్తే, దేవుడు వద్దన్న వాటి గురించి హవ్వ ఆలోచిస్తూ ఆ చెట్టు చుట్టూ తిరుగుతూ ఉంది. కాబట్టే ఆమెతోటి సాతాను సంభాషించడం మొదలుపెట్టాడు. If not, అలా కాకపోతే ఆ సంభాషణ ఎక్కడ ప్రారంభం? ఒకవేళ ఈమె తన భర్తతో పాటు కలిసి పనిచేస్తూ ఉండుంటే, వాళ్ళిద్దరూ ఒకే చోట, అంటే ఒంటరిగా కాకుండా జంటగా గనక ఏమో ఉండుంటే ఏమో సాతాను శోధనేమో తప్పించుకునేదేమో. కొన్నిసార్లు అంతా జరిగిపోయినాకే చెప్తాం, ఆడే ఉండుంటే పోయేది, నేను అనవసరంగా వచ్చాను ఇటు అనుకుంటాం, అంతా అయిపోయినాక అనుకుంటాం. అంటే ఎక్కడ మనం ఉండాలో, ఇది ఇంకోటి అర్థం చేసుకోండి, ఎక్కడ మనం ఉండాలో అక్కడ మనం ఉండాలి. గడిచిన భాగంలో చెప్పాను కదా, స్కూల్కి వెళ్ళే పిల్లోడు స్కూల్కి వెళ్ళాల్సిన సమయంలో స్కూల్లో ఉండాలి. కాలేజీకి వెళ్ళే వ్యక్తి లేదా ఉద్యోగానికి వెళ్ళే వ్యక్తి ఉద్యోగానికి వెళ్ళాల్సిన సమయంలో ఉద్యోగంలో ఉండాలి, ఆఫీస్లో ఉండాలి, కాలేజీలో ఉండాలి.
ఎక్కడ మనం ఉండాలో అక్కడ మనం ఉండకపోతే, మన షెడ్యూల్ డిస్టర్బ్ అయిపోతే సాతానుకు మనం ఎర్రవుతాం. సాతాను ఈజీగా మనల్ని మన బొట్లో వేస్తుంది. సో తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, దురాలోచనలు, చెడ్డ ఆలోచనలు మనలను సాతాను శిబిరంలోకి తీసుకెళ్తాయి, సాతాను క్యాంపులోకి తీసుకెళ్తాయి. ఈజీగా సాతానికి మనము గేటు తెరిచినట్టే, ద్వారం తెరిచినట్టే లోపలికి రావడానికి. ఇప్పుడు ఇంకొక విషయం మనం ఇక్కడ ఏం గ్రహించాలంటే, హవ్వ ఎక్కడ శోధించబడింది? ఏదైనా తోటలో పాపం ఉందా? పాపమే లేని వాతావరణంలో హవ్వ శోధించబడింది. మన పరిస్థితి ఏంది? ఎటు చూసినా పాపమే. అంటే పాపమే లేని వాతావరణంలో హవ్వ శోధించబడింది అంటే, చెడిపోయిన ఈ లోకంలో జీవిస్తున్న మనం మరి ఇంకెంత ఎక్కువగా శోధించబడడానికి అవకాశం ఉంది? ఇప్పుడు అన్న అర్థమైందా? మన మనస్సును మనం ఎంతగా కాచుకోవాలి, దురాలోచనలు మన మనస్సులోనికి రానివ్వకుండా ఎంత జాగ్రత్త పడాలి. ఒకవేళ ఆ దురాలోచనలే మనలోకి మనం రాణిస్తే సాతాను మన జీవితాన్ని ఇంకొక రకంగా మార్చేసేటువంటి వాడుగా ఉంటాడు. ఇది ఒక విషయం. మూడోది ఏంటంటే, దేవుడు మన జీవితంలో కొన్ని మనకు దూరం చేసినప్పుడు, ఇది నీకొద్దు అని చెప్పినప్పుడు, దేవుడు వద్దని చెప్పినటువంటి వాటి గురించి ఎందుకు దూరం చేశాడా అని మనం తెలుసుకోవాలనుకుంటాం. ఎందుకు వద్దన్నాడా అంటే, వద్దన్నాడు వద్దు అనుకుంటే బాగుంటుంది, కానీ అనుకోం. ఎందుకు వద్దన్నాడా అని తెలుసుకోవటానికి ప్రయత్నం చేస్తాం. ఇంకా చెప్పాలంటే, ఆయన వద్దన్నవి ఏంటో, ఏముంది అసలు ఆ డబ్బాలో, ఏముంది ఆ చెట్టులో, ఏముంది ఆ పండులో తెలుసుకోవాలి. నీకు వద్దన్నాడు దేవుడు అనుకోకుండా తెలుసుకోవాలి తెలుసుకోవాలి అనేటువంటి ఈ ఆతృత ఏంటి చెప్పండి అందరూ, ఆతృత. ఇంకా ఏమన్నారు అంటే దాన్ని ఎగ్జైట్మెంట్ అంటారు. ఇప్పుడు మనలో చాలామందిని చెడగొట్టేది ఇదే ఆతృత. నాకెందుకులే అనుకుంటే చాలా తప్పించుకుంటాము. అనుకుంటామా? నాకు అన్నీ కావాలి, నాకు ప్రతిదీ కావాలి. ఇప్పుడు ఉదాహరణకి వాక్యం వింటున్నాం మనం, దేవుని మాటలు వింటున్నాం, బయటోడు గోల్ చేస్తున్నాడు. గోల్ చేస్తున్నప్పుడు చెవి ఆడ ఉండాలి మనకి? ఇక్కడ ఉండాలి. బయట ఏం పేలుతున్నాయా, ఏ సౌండ్లు వస్తున్నాయా, ఎందుకు సైడ్ ట్రాక్ అవుతున్నావు?
అర్థమవుతుందా? సో కొన్నిసార్లు ఈ ఆతృత, దేవుడు వద్దన్నవి తెలుసుకోవాలి అనేటువంటి ఆతృత మనలను వేరే వైపు తీసుకెళ్తుంది. హవ్వకు కూడా ఆ పండును గూర్చి కొంత ఆతృత ఉంది. ఆ ఆతృత ఆమెను ఎక్కడికి తీసుకొచ్చింది చెప్పాలి, మీకు అర్థమైతే చెప్పాలి. ఆ ఆతృత ఆమెను ఎక్కడికి తీసుకొచ్చింది? చెట్టుకి దగ్గరగా తీసుకొచ్చింది. ఒకవేళ ఆ పండు విషయంలో, దేవుడు చెప్పిన మాట విషయంలో, వద్దని చెప్పిన వాటి విషయంలో ఆమెకు ఆతృతే లేకపోతే ఆడుండేది ఆడే ఉండేది. రోజు తినే పండ్లే తినేది. ఈ పండు తినాల్సిన కర్మే వచ్చింది, ఈ పండు తినాల్సిన పనే వచ్చింది. జస్ట్ ఆమెలో కలిగినటువంటి ఆతృత. సో ఇప్పుడు ఈ మాటలు వింటుండగా మనం అర్థం చేసుకోవాల్సింది, గ్రహించాల్సింది ఏంటంటే, మనలో ఉన్నటువంటి ఆతృతను బట్టి టీనేజ్లో ఉన్న ప్రతి ఒక్కరు ఆలోచన చేయాలి. టీనేజ్లో సగం చెడగొట్టేది ఈ ఆతృతే. దీనా వెళ్ళి పాపంలో పడిపోయిందంటే కారణం ఆతృతే. హద్దు పెట్టుకోలేకపోవటం ఈ ఆతృత. సో ఈ ఆతృతను బట్టి ఒకవేళ సాతానికి నేను ఛాన్స్ ఇస్తున్నానా? అది రియల్ క్వశ్చన్, మనల్ని మనం అడగాల్సిన ప్రశ్న. ఇక ఇంకొక డిసిషన్ మనం తీసుకోవాల్సిన ఇంకొక నిర్ణయం ఏంటంటే, దేవుడు ఏదైతే నిషేధించాడో, వద్దని చెప్పాడో వాటి గురించి నేను ఆతృత పెంచుకోకూడదు. ఏదైనా ఏమైనా దేవుడు వద్దని చెప్పాడు కాబట్టి నాకు అవసరం లేదు, దాని గురించి నాకు ఎక్సైట్మెంట్ అవసరం లేదు అని చెప్పి ఆ విషయంలో మనం నిర్ణయం తీసుకుంటాం. కొన్నిసార్లు జాగ్రత్తగా రండి, కొన్నిసార్లు కొన్నిటిని మనం దగ్గరగా పరిశోధన చెయ్యాలి అనేటువంటి ఆతృత కూడా మనలను అపరాధంలో పడేస్తుంది. ఇది మీకు అర్థం అవడానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. రోడ్డు మీద వెళ్తున్నాం, పక్కన ఒక గుంట ఉంది, ఆ గుంటలో ఏదో పడిపోయింది. జాగ్రత్తగా రండి, పడిపోయింది ఏ జంతువో పక్షి అనుకుంది. ఇప్పుడు మనకేందంటే గుంటలో అది ఎట్ట పడిపోయింది అనేది తెలుసుకోవాలి. సో ఇప్పుడు దానికి ఏం చేస్తాం? రీసెర్చ్ చేస్తాం. ఎట్లా చేస్తాం? గుంటకి దగ్గరగా పోయి ఎట్ట పడిపోయిందబ్బా, ఇటు జారిందా అటు జారిందా అని లెక్కలేసుకొని అక్కడే దాని చుట్టూ తిరుగుతాం. కానీ నేనేమంటానో తెలుసా, దాని చుట్టూ తిరిగే క్రమంలో అది ఎలా పడిపోయిందో తెలుసుకునే క్రమంలో నువ్వు పడతావు.
అవునా కదా? నువ్వు లోపల పడిపోయే అవకాశం ఉందా లేదా? అంటే ఒక వ్యక్తి ఎలా పడిపోయాడో దాన్ని తెలుసుకోవాల్సిన దానికంటే ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలనే ఆతృత మనలో ఉంటే మనం కూడా పడిపోవటానికి అవకాశం. సో అర్థం చేసుకోవాల్సిందంటే మన ఆతృతకి హద్దు పెట్టుకోవాలి. హద్దు పెట్టుకుంటేనే కుదిరిద్ది, లేకపోతే కష్టం. సో సాతానికి మనం అవకాశము ఇచ్చేటువంటి విధానాల్లో లాస్ట్ది ఒంటరితనం, 2 దురాలోచనలు, 3 ఆతృత, 4వది దురాశ. దురాశ అంటే ఏంది? న్యాయబద్ధము కాని కోరికలన్నీ దురాశ. కొన్ని కోరికలు న్యాయంగా ఉంటాయి, కొన్ని కోరికలు న్యాయంరా నువ్వు అన్యాయంగా కోరుకుంటున్నావురా అంటారు. ఇప్పుడు మనం ఒక ఆయన్ని ఉదాహరణకి ఆటో డ్రైవరే ఉన్నాడు అనుకుందాం. ఇక్కడి నుంచి ఒంగోలు వెళ్దాం రండి అని మనం ఆయన దగ్గరికి వెళ్తే ఆయన ఒక రేటు చెప్పాడు. సాధారణంగా ఆటో డ్రైవర్లు అందరూ ఇక్కడి నుంచి ఒంగోలు వెళ్ళడానికి ఎంత రేట్ అయితే తీసుకుంటారో, ఎన్ని డబ్బులు అయితే తీసుకుంటారో అన్ని డబ్బులు చెప్తే మనకు అది న్యాయంగా అనిపించింది. అట్ట కాకుండా దానికి డబుల్ చెప్పాడు అంటే ఆయన ఏమంటా, మనం కడుపు పట్టకుండా అడుగుతున్నావు, నువ్వు అన్యాయంగా తీసుకుంటున్నావు అంటాం. సో ఇప్పుడు ఆయన ఇక్కడి నుంచి ఒంగోలు వెళ్ళటానికి ఎంతైతే ఖర్చు అయ్యిద్దో అన్ని డబ్బులు అడిగితే అది న్యాయం, అంతకంటే ఎక్కువ అడిగితే అది దురాశ. దురాశ. సో ఇప్పుడు ఒక వ్యక్తికి దురాశ ఉన్నట్టు ఎట్ట తెలిసిద్ది? వాళ్ళు చేసే పనులు బట్టి తెలిసిద్ది. ఈ వ్యక్తి దురాశ పరుడు అనే సంగతి వాళ్ళు చేసే పనులు బట్టి తెలుస్తుంది. ఇప్పుడు హవ్వకి లోపల దురాశ ఉందంటారా లేదంటారా? హవ్వకు లోపల దురాశ ఉంది, కానీ దేవుని ఆజ్ఞ ఆమె ఆపింది. ఇప్పుడు దాకా దేవుడు తినొద్దని చెప్పాడు అనేది ఆపింది. మనం ఆలోచించాల్సింది ఏంటంటే నిజంగా ఆమెకు దురాశ లేకపోతే ఆ చెట్టుకు దగ్గరగా ఆమె ఎందుకున్నట్టు? చూడండి, సామెతల గ్రంథం 4వ అధ్యాయం 15వ వచనంలో రాయబడింది, దాని యందు ప్రవేశింపక తప్పించుకొని తిరుగుము, దాని నుండి తొలగి సాగిపోము. దురాశ లేని వాళ్ళు దురాశలు రేపేటువంటి మార్గాలు ఏవైతే ఉంటాయో వాటిని తప్పించుకొని తిరుగుతారు. నేను ఈ దారిలో వెళ్తే నాలో దురాశలు వస్తాయేమో అని తెలిసినప్పుడు ఆ దురాశలు రేపబడకుండా ఉండటం కోసం జాగ్రత్తలు తీసుకునేవారుగా ప్రతి ఒక్కరూ ఉండాలి. ఎవరిలో అయితే దురాశ ఉంటుందో వాళ్ళు ఆ దురాశను ఇంకా రేపుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. కాబట్టి మనలో దురాశలు చావాలి, న్యాయబద్ధమైన ఆశలే కలిగి ఉండాలి. ఎవరిలో అయితే దురాశలు ఉంటాయో వాళ్ళు సాతానుకు అవకాశం ఇచ్చేవారుగా ఉంటారు. ఒంటరితనంలో సాతానుకు అవకాశం ఇస్తాం. 2, దురాలోచన చేసినప్పుడు సాతానుకు అవకాశం ఇస్తాం. 3, ఆతృత, వ్యర్థమైన ఆతృత ఉన్నప్పుడు సాతానుకు అవకాశం ఇస్తాం. 4, దురాశలు మన లోపల ఉంటే అప్పుడు కూడా సాతానికి అవకాశం ఇస్తాం. ఈ 4 విషయాలు, ఆతృత వల్ల కానీ, దురాశ వల్ల కానీ, దురాలోచన వల్ల కానీ నేను సాతానికి అవకాశం ఇవ్వకుండా నా జీవితాన్ని నేను మంచిగా నడిపించుకోవటానికి నాకు సహాయం చేయి ప్రభువా అని దేవుని సహాయాన్ని కోరుకున్నాం, ప్రార్థన చేసుకున్నాం. ప్రభువా, మా జీవితాలు సాతానుకు అవకాశం ఇవ్వకుండా నీ కృపలో దయలో భద్రపరచబడాలి అంటే నేను తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈ దినం మాకు వెల్లడిపరిచినందుకు వందనాలు. ఈ మాటలు విన్న మేము మా జీవితాల్లో సాతానుకు అవకాశం ఇవ్వకుండా దురాలోచనలు మాలో నుంచి తీసివేసుకొని, వ్యర్థమైన ఆతృతలు మాలో నుంచి తీసివేసుకొని, దురాశలు మాలో నుంచి తీసివేసుకొని మా జీవితాన్ని సక్రమమైన విధానంలో నడిపించుకోవటానికి సహాయం చేయండి. న్యాయబద్ధమైన రీతిలో మేము నడుచుకోవటం ద్వారా, వద్దన్నటువంటి వాటి విషయంలో మేము కూడా వద్దని చెప్పటం ద్వారా, మంచి విషయాలు మాలో నింపుకొని మంచి ఆలోచనలు మేము చేయటం ద్వారా సాతానును జయించే కృప మాకందరికీ దయచేయండి. సాతానుకు అవకాశం ఇచ్చే జీవితం మాలో నుంచి తొలగించి మా యొక్క జీవితాల్లో ప్రతి పరిస్థితి జాగ్రత్తగా అడుగులు వేసి దీవెని పొందే కృప ఇవ్వండి. ఈ మాటలు మేము ధ్యానిస్తూ ఉండగా నూతనమైన విషయాలు అనుదినము మాకు తెలియపరచు. ఈ లోకంలో మా ఆత్మీయ జీవితంలో మేము కొనసాగవలసిన విధానాన్ని బోధించి ముందుకు నడిపించండి. ఇంతవరకు నీ కృప అనుగ్రహించినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అపవాదికి చోటిచ్చే అంశాలు తెలుసుకున్నాం కనుక వాటిని మన జీవితంలో ఉండనివ్వకుండా తొలగించుకొని అపవాదిని జయించే వారంగా ఉన్నాం.